ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, మన తపస్సు కాలంలో 5వ ఆదివారానికి చేరుకున్నాం. వారం తర్వాత వారం ఈ శ్రమల దినాల్లో క్రీస్తుని యొక్క ప్రేమను అర్థం చేసుకుంటూ క్రీస్తుతో పాటు సిలువ వెంబడి మనం నడుస్తూ ఉన్నాం. ఈరోజు దేవుడిచ్చే గొప్ప ప్రేమ సందేశాన్ని స్వీకరించుదాం. మనం ఎలా సుఖం అనుభవించాలి అని ఎప్పుడూ ప్రయత్నం చేస్తూ ఉంటాం. ఈ సుఖం అనుభవించడానికి సంతోషం కోసము సులువు మార్గాలు కనిపెడుతూ ఉంటాం. సులువు మార్గాలు, షార్ట్ కట్స్. అది లోకం కూడా సులువు మార్గాలు చూపిస్తుంది. అతి తక్కువ కష్టంతో అతి తక్కువ సమయంలో అతి ఎక్కువ సుఖం సంతోషం ఎలా పొందాలి, అడ్వర్టైజ్మెంట్లు అది. నీ జీవితం మార్చేస్తుంది, నీ జీవితం మారిపోతుంది అని మనల్ని క్షణాల్లో ఆకాశంలో మేడలు కట్టేలా చేస్తుంది. Short cuts to happiness. సులువుగా సంపాదించడం ఎలాగా? ఎందుకు? నా ప్రాణం సుఖంగా ఉండాలి, హాయిగా ఉండాలి, ఎటువంటి కష్టం రాకూడదు. దీనికి మార్గాలు ఏమిటి వెతుకుతూ ఉంటాం. అంతేకాదు, ఇతరులతో పోల్చుకుంటాం, సంతృప్తి లేదు, సమాధానం లేదు మనకి. దేవుడు ప్రతి ఒక్కరికి ఒక నిర్దిష్టమైనటువంటి శక్తి ఇచ్చాడు, సామర్థ్యం ఇచ్చాడు, సమయం ఇచ్చాడు, ఒక జీవన విధానం ఇచ్చాడు. అందులో నువ్వు ఫలించాలి. Bloom where you are planted అంటాడు పునీత ఫ్రాన్సిస్ డిసేల్స్ వారు. Bloom where you are planted, నువ్వు ఎక్కడ నాటబడితే అక్కడే నువ్వు నీ యొక్క సత్తా చూపించాలి. నీ కుటుంబంలోనే, ఈ స్థితిలోనే, ఈ పరిస్థితిలోనే నువ్వు ఎదగాలి. అలా కాదు మనం అదిగో వాళ్ళు ఎదిగిపోతున్నారు, వీళ్ళు ఎదిగిపోతున్నారు, నేనే వెనకాతల ఉండిపోయాను, నేనే ఓడిపోతున్నాను, అందరూ ముందుకు పోతున్నారు అని ఇతరులతో పోల్చుకుంటూ నేను ఏ విధంగా వాళ్ళని నొక్కి తొక్కి పైకెక్కి ఎలాగోలాగా నేనేమిటో చూపించుకోవాలి.
ఈ యొక్క ఆలోచన అన్నటువంటిది మనిషిని అశాంతితో నింపుతుంది. అమ్మో వాళ్ళు వెళ్ళిపోతున్నాను, నేను వెళ్ళలేకపోతున్నాను, నిరాశ, నిస్పృహ. లోకం చూపిస్తుంది, నేంటి నీ పరిస్థితి, ఇదిగో నువ్వు ఇంకా బాగా ఎదగాలంటే ఇదిగో ఇది పాటించు, ఇది ఫాలో, ఈ మార్గం, ఈ సులువు మార్గాలు, ఈ చిట్కాలు. కాబట్టి మనిషి సుఖం కోసం, సంతోషం కోసం వెంపర్లాడుతున్నాడు. లోకం చూపిస్తుంది షార్ట్ కట్స్ టు లైఫ్. ఇక నిరాశ, నిస్పృహ. ఎందుకంటే నేను ఆశించింది నేను పొందడం లేదు, నా భర్త నేను ఆశించినంత ప్రేమ ఇవ్వడం లేదు, నా భార్య నన్ను అర్థం చేసుకోవడం లేదు, మా తల్లిదండ్రులు మా అవసరాలు తీర్చడం లేదు. నిరాశ, నిస్పృహ. విన్, డామినేట్, ఎక్సెల్, గెలు, ఓడించు, తొక్కిపెట్టు, నువ్వు పైకి రా. ఎవరిని నొక్కినా సరే నువ్వు మాత్రం పైకి రావాలి. ఇటువంటి భావాలతో లోకం మనల్ని ప్రోత్సహిస్తుంది ముందుకెళ్ళమని. కానీ యేసు ప్రభు యొక్క జీవిత విధానం, అతని మార్గం వేరు. ఏమంటున్నాడు? నీ ప్రాణాన్ని ప్రేమిస్తే అది పోతుంది, నీ ప్రాణాన్ని నువ్వు దారబోస్తే అది నిలుస్తుంది. The first will be last and the last will be first. మొదటి వారు కాదలుచుకున్న వాళ్ళు చివరిలో ఉండాలి, కడపటి వారు మొదటి వారు అవుతారు, మొదటి వారు కడపటి వారు అవుతారు. నువ్వు సాధించాలనుకుంటే నువ్వు త్యాగం చేయి. నువ్వు యజమానుడు కావాలనుకుంటే పాదాలు కడుగు. ఇది లోకం ఎలా చెప్పదు, నువ్వు చూపించుకో, సత్తా నిరూపించుకో, ఎలాగోలా సంపాదించేసి అందరికంటే ఎక్కువగా పై స్థాయిలో ఉండాలి, సులువు మార్గాలు. కానీ ప్రభు చెప్తున్నాడు, నువ్వు పొందాలనుకుంటే నిన్ను నీవు త్యాగం చేసుకో. Be ready to lose yourself. వదులుకో, తగ్గించుకో. లూయిస్ ఎస్పినాల్ అనేటువంటి ఒక చక్కని రచయిత ఈ మాటలకి అర్థం చేసు, లూజింగ్ వన్స్ లైఫ్, నిన్ను నీవు త్యాగం చేసుకో, నిన్ను నీవు వదులుకో అంటే అర్థం ఏమిటి చెప్తున్నాడు. ఇంగ్లీష్లో చెప్తాను, తర్వాత తెలుగులో నేను అర్థం చెప్తాను. Losing one's life means working for others even though they don't pay back, making a favour without expecting a return, Jumping in even when failure is the outcome. Losing one's life should not be accompanied by pompous or dramatic gestures. Life is to be given without fanfare. చక్కని మాటలు ఇవి. ఏమిటి జీవితాన్ని కోల్పోవడం అంటే? తనను తాను కోల్పోవడం అంటే ఏమిటి? దేవుడు మనకి సామర్థ్యాలు ఇచ్చాడు, శక్తినిచ్చాడు, సంపదలు ఇచ్చాడు. దీన్ని ఎలా దాచిపెట్టుకోవడానికి కాదు, వదులుకోవడానికి. ఎందుకు వదులుకోవాలి? ఇతరుల కోసం, ఇతరుల మేలు కోసం ఖర్చు పెట్టుకోవడం. నిన్ను నీవు ఖర్చు పెట్టుకో, వెచ్చించు, దాచిపెట్టుకోకు. ఎందుకంటే దేవుడు నీకు ఇన్ని సామర్థ్యాలు ఇచ్చాడు, ఇంత ప్రేమను నీలో వలకపోసాడు నీలో, నీ పట్ల. ఇది నీకు మాత్రం కాదు, నీకు మాత్రమే కాదు, నీ ద్వారా ఇతరులకు అందాలి. దేవుడు వరాలు అలా ఆకాశంలోంచి ఎలా మన మీద కురిపించడు. కళ్ళెదుట మన కళ్ళతో మనం చూడలేము. తన ప్రేమతో నింపుతున్నాడు మనల్ని. మన ద్వారా దేవుని యొక్క ప్రేమను ఇతరులకు అందించాలి. నువ్వు ఒక కుటుంబ యజమానివి, పిల్లలకు అందించు, నీ భార్యకు అందించు, నీ భర్తకు అందించు, నీ పని చేసేటువంటి ఆ ప్రదేశాలు నువ్వు అందించు, నీ ఇరుగు పొరుగుకు అందించు, కష్టంలో ఉన్న వారికి అందించు, నీ అవసరంలో నీ సహాయం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి అందించు. దేవుని ప్రేమ నా ద్వారా ఇతరులకు అందుతూ ఉంది. Praise the Lord. ఖర్చు పెట్టడం, వెచ్చించడం, losing oneself means this. ఎందుకు? వాళ్ళు తిరిగి ఇవ్వలేరని తెలుసు కూడా నువ్వు ఇవ్వాలి. నువ్వు తిరిగి ఇవ్వలేరు అని తెలుసు కూడా నువ్వు ఇవ్వగలగాలి. నేను చేశాను, ఇంత మంచి చేశాను కాబట్టి నాకు కృతజ్ఞత తెలియజేయాలి కదా. నేను అంత చేశాను, అక్కడ ఫేవర్ చేశాను కాబట్టి నాకు పొద్దున్న ఏదో విధంగా వాడు ఉపయోగపడతాడు. Expecting something in return in future. దేవుడు నాకు ఇచ్చాడు, నేను ఇవ్వాలి, ఇది నాకు అప్పచెప్పిన బాధ్యత. అందరికీ అన్నీ ఇవ్వడం లేదు, కొంతమందికి ఇస్తున్నాడు. ఆ కొంతమంది కోసమే కాదు, అది అందరికీ అందాలి అది. కాబట్టి లూజింగ్ వన్ సెల్ఫ్ అంటే అడిగితే ఇవ్వడం కాదు, అడగకుండానే ఇవ్వగలగడం. తిరిగి వస్తుందా లేదా అన్నది కాదు, ప్రతిఫలం ఆశించకుండా చేసేదే సేవ. లేకపోతే స్వార్థం. నువ్వు ఇది ఇచ్చావు, సాయమే చేసావు, నిజమే, మంచి చేసావు, కానీ ఏం ఉద్దేశంతో చేస్తున్నావు? రేపు పొద్దున్న వీడు నాకు ఉపయోగపడతాడు, ఎక్కడో దగ్గర సాయం చేస్తాడు. కాబట్టి ముందు ఇదేదో పెట్టుబడిలాగా, ముందుగా పెట్టుబడి పెడుతున్నావు, రాబడి తర్వాత వస్తుంది.
ఆ భావంతో కాదు. Losing yourself, spending yourself. కొన్నిసార్లు మనం ఓడిపోతామేమో అని తెలిసినా సరే నువ్వు ముందుకు వెళ్ళడం. ఎవరికో సాయం చేయాలని ప్రయత్నం చేస్తున్నావు, ఏదో సాధించాలని ప్రయత్నం చేస్తున్నావు, కానీ ఆ ప్రయత్నంలో ఓడిపోవచ్చేమో, కానీ ముందుకు వెళ్ళడం. అయితే ఇటువంటి మంచి పనులు చేసినప్పుడు, త్యాగం చేసినప్పుడు ఏదో డప్పు వాయించి అందరికీ తెలిసేలాగా నా గొప్పతనం ఏమిటో అది కాదు. Losing, you're trying to gain something. ఏదో సంపాదించే ఉద్దేశంతోనే నీ త్యాగం చేస్తున్నావు. నీ గొప్పతనం ఏమిటో చెప్పుకోవడానికి కాదు. గోధుమ గింజ భూమిలో పడి నశించినంత వరకు అది అట్లే ఉంటుంది, కానీ అది భూమిలో పడి నశించినప్పుడు అది విస్తారముగా ఫలిస్తుంది. ప్రభు చెప్పిన మాట యోహాను 12:24. గోధుమ గింజ మంచి, అన్ని అవసరాలు, అన్ని పోషకాలు ఉన్నటువంటిది. అది ఉన్నంత వరకు అది అలాగే ఉంటుంది. అమ్మో నేను ఎవరికి ఏమి ఇవ్వను, నేను కదలను, నాకు శక్తులు ఉన్నాయని నాకు తెలుసు, కానీ నేను ఎవ్వరికి ఇవ్వను, ఇది నా కోసమే, నేను ఎవరికి ఇవ్వనమ్మా అన్నట్టుగా ఉంటుంది. కానీ గోధుమ గింజ అలాగే ఉంటుంది, చాలా మంచిదే, it's full of life, జీవం ఉంది, అన్ని పోషకాలు ఉన్నాయి. కానీ అది అలా ఉంటే ఇంకా అలాగే ఉంటుంది. అది ఎప్పుడైతే భూమిలో పడుతుందో, నాటబడుతుందో, అప్పుడు జీవం పుట్టుకొస్తుంది. మనందరం కూడా గోధుమ గింజలు లాంటి వాళ్ళమే. నాటబడ్డానికి ఎవరికి ఇష్టం లేదు, నేను ఎలాగే ఉంటాను, ఎవరు ముట్టుకోను, ఎవరు నన్ను ముట్టుకోకూడదు. కానీ యేసు ప్రభు ఆ గోధుమ గింజ భూమిలో నాటబడ్డాడు. ఏ విధంగా? It's a humble way of burying himself, coming down, humbling himself. తనను తాను తగ్గించుకున్నాడు, పాదాలు కడిగాడు, సిలువలో శిరసు వంచాడు, సమాధిలోనికి వెళ్ళాడు, భూమిలో నాటబడ్డాడు. అప్పుడు ఉత్థానం అనేటువంటి విస్తార ఫలాలను అందించాడు, మానవ జాతికి రక్షణనిచ్చాడు, విస్తారమైనటువంటి పంట. ప్రియమైన సహోదరులారా, ప్రభువు ఇదిగో మరణము ద్వారా జీవము జయిస్తుంది. చనిపోవడం అన్నటువంటిది చాలామంది చూస్తారు, చనిపోతారు. ఎందుకు చనిపోతారు? రకరకాలు. అమ్మో నేను అనుకున్నది సాధించలేకపోయాను, ఎందుకు నాకు ఈ బతుకు, నిరాశ, నిస్పృహ, అపరాధ భావంతో ఇంక నేను అప్పులు పప్పులు చేశాను, ఇదిగో రేపు పొద్దున ఏ తలెత్తుకొని ఎలా తిరుగుతాను, ఇంక నేను నా జీవితానికి.
అపరాధ భావంతో, భయంతో, అవమానంతో, చేతగానితనంతో, నిరాశ నిస్పృహతో జీవితాన్ని అంతం చేసుకోవడం కాదు, ఆత్మహత్య చేసుకోవడం కాదు. యేసు ప్రభు తనను తాను బలి చేసుకుంటున్నాడు. శిలువ మీద శిరస్సు వంచాడు. ఒక సాధు గొర్రె పిల్ల వలె వధించడానికి అప్పగించుకున్నాడు. నా అంతట నేనే ఈ నా జీవితాన్ని త్యాగం చేస్తున్నాను, అర్పిస్తున్నాను. ఎవరు నా ప్రాణాన్ని తీసుకోలేరు, నా అంతట నేనే ఇస్తున్నాను అని ఒక సందర్భంలో యేసు ప్రభు చెప్తున్నాడు. కాబట్టి ఈ గోధుమ గింజ తనను తాను సమర్పించుకుంది భూమిలో నాటబడడం కోసం. శిలువ మీద వేలాడుతున్నటువంటి ప్రభువు ఇదిగో జీవంతో, సమాధి నుండి జీవంతో పైకి లేచాడు. ఇక్కడ చాలా అద్భుతమైనటువంటి విషయాలు మనం చూడొచ్చు. యేసు ప్రభు చెప్తున్నాడు అతని యొక్క మానసిక వేదన. నిజమే, ప్రభు దైవకుమారుడే, కానీ ఒక మానవ మాతృడుగా జన్మించాడు. కాబట్టి మానవ బలహీనతలన్నీ కూడా యేసులో ఉన్నాయి. బలహీనతలంటే ఇక్కడ శారీరకమైనటువంటి ఆ యొక్క రుగ్మతలు, మానవ జాతితో ఉన్నటువంటి రుగ్మతలన్నీ కూడా యేసును కూడా బలహీనపరిచేటువంటి ప్రయత్నం. శోధనలు వచ్చాయి. ఈ రక్షణ యజ్ఞం ప్రారంభించే ముందు 40 రోజుల పాటు ఉపవాసం ఉన్నాడు. శోధనలు వచ్చాయి. రాళ్ళను రొట్టుగా తినొచ్చు, చేసి తినొచ్చు కదా, ఆకలి తీర్చుకోవచ్చు కదా, శారీరకమైనటువంటి శోధన. నువ్వు ఎత్తైన ప్రదేశాన్ని తీసుకెళ్ళి ఆ యొక్క యెరూషలేము దాని కిందకి పడదు, ఏమవ్వదు. అక్కడ దేవదూతలు నేను కిందకి పడి గాయపడకుండా ఎత్తుకుంటారు. వాక్యం చెప్తుంది, నీ సత్తా ఏమిటో చూపించుకో, నీ తడాకా చూపించుకో అని శోధన వచ్చింది. ఇంకేమన్నాడు? ఇదిగో ఈ లోక సంపదలన్నీ చూపించాడు. ఎందుకు? అతడు లోకాధిపతి. ఎవరు? ఎవరు? సాతాను. యేసుప్రభు కాదు, సాతాను. ఎందుకు లోకాధిపతి అయ్యాడు? ఆకలితో అక్కడ ఆకర్షించి శోధించి ఆదామవ్వలను పడదోసింది. పాపంలో తన యొక్క ఆధీనంలోకి తెచ్చుకుంది. కాబట్టి లోకానికి అధిపతి సాతాను అయ్యాడు. మనిషి తనంతట తాను సమర్పించుకున్నాడు, తన మీద ఆధిపత్యాన్ని ఆహ్వానించాడు, లొంగిపోయాడు. కాబట్టి సాతానుడు ఇదిగో విజయం సాధించాడు. కాబట్టి అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆ సాతానుడే రాజ్యం ఏలుతున్నాడు. దేవుడు ఎంత రక్షించాలని ప్రయత్నం చేసినా వెనక్కు లాగుతుంది, విగ్రహారాధన చేసుకుంటూ ఇంకా రకరకాలుగా. ప్రియమైన సహోదరులారా, అదే మనం మొదటి పట్టణంలో చూస్తాము, తర్వాత చెప్తాను. ఇక్కడ లోకాధిపతి, ఆ లోకాధిపతి చూపించాడు, ప్రపంచంలో ఉన్నటువంటి ఐశ్వర్యాన్ని చూపించి ఇదంతా నీకు ఇచ్చేస్తాను, ఒక క్షణము నా పాదాల మీద పడి సాష్టాంగపడి నన్ను మొక్కు చాలు అన్నాడు. నీ దేవుని మాత్రమే నువ్వు ఆరాధించదువుగాక అన్నాడు. నీ ప్రభువు నీవు శోధించరాదు వాక్యం చెబుతుందన్నాడు. జయించాడు. కానీ ఈ యొక్క బలహీనతలు ఉన్నాయి అతనిలో. ఎందుకంటే శరీర రక్తాలు ధరించిన ప్రతి ఒక్కరికి బాధ, కన్నీరు ఉంటుంది. ఈనాటి సువార్తలో మనం చూస్తున్నాం యేసుని మాటలు. ఏమంటున్నాడు? నా ఆత్మ కలవరపడుచున్నది, నేనేమి చెప్పను? ఓ తండ్రి, ఈ గడియ నుండి నన్ను కాపాడుము. లేదు లేదు, నేను ఈ గడియ కోసమే వచ్చాను కదా అంటాడు. అంటే ఒక మానసికమైనటువంటి సంఘర్షణకు లోనవుతున్నాడు. శారీరకంగా అతడు ఎటువంటి బాధను అనుభవించబోతున్నాడో తెలుసు. యాక్సిడెంట్ అయితే వేరు, యాక్సిడెంట్ మనం ఊహించని సమయంలో జరిగేదని యాక్సిడెంట్ అంటారు. మేము రోడ్డు మీద వెళ్తున్నాం, అంతా బాగానే ఉంది, వెనకాతలు ఎవరో వచ్చి గుద్దేశారు, ఏదో యాక్సిడెంట్ అయింది. అది యాక్సిడెంట్, ఊహించినప్పుడు జరిగేటువంటిది యాక్సిడెంట్. ఇది యాక్సిడెంట్ కాదు. ఇందుకోసమే నేను మనిషిగా వచ్చానని తెలుసు అతనికి. ఎటువంటి మరణం పొందబోతున్నాడో తెలుసు. కళ్ళెదుట కనబడుతుంది సిలువ మరణము, సిలువ మీద వేలాడడం, కొరడా దెబ్బలు, ఆకలి, దప్పిక, అవమానము, కొరడా దెబ్బలు, ముళ్ళ కిరీటము, ఉమ్ము ఊసినటువంటి సందర్భము. ఒక దోషిగా, ఒక నేరస్తునిగా, ఒక దేవద్రోహిగా, దేశద్రోహిగా ఊరి బయట బహిష్కరించబడినటువంటి విధంగా శిలువ మీద వేలాడుతున్నాడు ప్రభు. ఎంత అవమానకరమైన మరణము. యాక్సిడెంట్ కాదు, సూయిసైడ్ కాదు, అవమానంతోనో భయంతోనో నిరాశ నిస్పృహతోనో చేసుకున్నటువంటి ప్రాణం తీసుకోవడం కాదు. ఎంత గాంభీర్యమైనటువంటి ఔదార్యమైన ఉదాత్తమైనటువంటి సమర్పణ ఇది. తనంతట తాను చేసినటువంటి సమర్పణ. ఎవరో నా ప్రాణం తీసుకోలేదు, నా అంతట నేనే నా ప్రాణం ఇస్తానని చెప్తున్నాడు. కానీ ఇక్కడ తండ్రి ఈ గడియ నుండి నన్ను కాపాడు అంటున్నాడు. అంటే మానవ బలహీనతలు అక్కడ, ఆ బాధ, కన్నీరు, కష్టము, ఆ వేదన, శిలువ మీద వేలాడడం, ఆకలి దప్పులు.
మానవ దృష్టితో. వెంటనే మరలా అక్కడ సంఘర్షణ, నో నో, నేను ఇందుకోసమే కదా మనిషిగా ఈ లోకానికి వచ్చాను అంటున్నాడు. అంటే ఈ మానసికమైన సంఘర్షణ అతడు ఆ సిలువ దగ్గర పడుతున్న కొలది, మరణం దగ్గర పడుతున్న కొలది అతనిలో ఎక్కువైపోతుంది. ఇదే విషయాన్ని మనం చూస్తాం. అక్కడ గెత్సెమనే తోటలో యేసు ప్రభు వేదన అనుభవిస్తున్నాడు. రక్తము చెమట రూపంలో రక్తం కారిపోతుంది. ఆ వేదనను చూస్తున్నాడు అక్కడ. ఇది కేవలము శారీరకమైన వేదన కాదు, ఇది ఆత్మీయమైన సంఘర్షణ. పాపం మీద ఈ శరీరములో పాపం చేసిన మనిషిని ఈ శరీరము ద్వారా ఆ సాతాను యొక్క శోధనల్ని, మరణపు ఛాయల్ని శాశ్వతంగా నాశనం చేయడానికి ఆ ప్రభు పొందుతున్నటువంటి అంతర్మదనం, మానసికమైనటువంటి సంఘర్షణ. తండ్రి, ఈ గడియ నుండి నన్ను కాపాడుము అంటున్నాడు. వెంటనే లేదు లేదు, నేను వచ్చింది ఈ గడియ కోసమే కదా. ఓ తండ్రి, నీ నామము మహిమపరచుము, నీ నామానికి ఘనత కలగాలి, నా ప్రాణ సమర్పణ ద్వారా నీవు మహిమపరచబడాలి అని చెప్తూ ఇదిగో ఈ లోకాధిపతి వెలుపలకు త్రోయబడును. ఎవరు లోకాధిపతి? సాతానుడు. లోకం బయటికి తోసేయాలి. ఇక సాతాను మీద విజయం సాధించి దేవుడు తన బిడ్డల్ని తన సొంతం చేసుకునేటువంటి సమయము శిలువ బలియాగము, ఉత్థానము దగ్గర పడుతుంది. కాబట్టి లోకాధిపతి వెలుపలకు నెట్టబడతాడు, దేవుని బిడ్డలు తన సొంతము అవుతారు. ఎప్పుడు? నేను భూమి నుండి పైకెత్తబడినప్పుడు, నేను భూమి నుండి పైకెత్తబడినప్పుడు నేను అందరినీ ఆకర్షిస్తాను, నా దగ్గరికి తీసుకుంటాను. తన రెక్కలు చాచి రక్తము కార్చి మనలందరినీ రక్షించుకుంటున్నాడు. రక్షణ కంచెను వేస్తున్నాడు. లోకాధిపతి నుండి మనల్ని ఇదిగో కాపాడుతున్నాడు. వాడి నుండి విముక్తిని మనకు దయచేస్తున్నాడు. ఇది గోధుమ గింజ భూమిలో నాటబడి ఇదిగో విస్తారముగా ఫలించినటువంటి ఆ గోధుమ గింజ. ప్రియులారా, మరి ఈ ప్రభువు ఏం చేస్తున్నాడు? రెండవ పట్టణంలో మనం చూస్తున్నాం. రెండవ పట్టణము హెబ్రీయులకు రాయబడిన లేఖలో 5వ అధ్యాయంలో మనం చూస్తున్నాం. ఇహలోక జీవితమున మృత్యువు నుండి తనను రక్షింప శక్తిగల దేవుని గూర్చి యేసు ఏడ్పులతో కన్నీటితో పెద్దగా ఎలుగెత్తి ప్రార్థించాడు. తన భక్తి విధేయతల వలన ద్వారా దేవుడు అతని ప్రార్థన ఆలకించాడు. తాను దేవుని పుత్రుడై ఉండి కూడా తాను పొందిన బాధల ద్వారా విధేయుడై ఉండుటను ఆయన నేర్చుకున్నాడు.
కాబట్టి పరిపూర్ణుడై విధేయులగు వారి శాశ్వత రక్షణకు ఈ గోధుమ గింజ కారణమయ్యింది. ఎవరెవరైతే అతనిని విధేయిస్తారో వాళ్ళందరికీ కూడా ఆ ప్రభువు పొందినటువంటి శిలువ బలియాగ ఫలాన్ని ఇస్తాడు, అందజేస్తాడు. ప్రియమైన సహోదరులారా, ఇదిగో ఈ గోధుమ గింజ సిలువలో తన బిడ్డలతో చేసుకుంటున్నటువంటి ఒప్పందం ఇది. మొదటి పట్టణంలో చూస్తున్నాం, యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయం. అక్కడ ఇజ్రాయేలు యూదా ప్రజలందరూ కూడా బాబిలోనియా దేశానికి బానిసలుగా వెళ్ళిపోయారు నెబుకద్నెజరు ఆధ్వర్యంలో. అక్కడ కన్నీరు కారుస్తున్నప్పుడు వారిని ఓదారుస్తూ దేవుడు కరుణామయుడని చూపిస్తున్నాడు, ఎల్లరి కన్నీళ్లను తుడుస్తున్నాడు. యిర్మీయా ద్వారా వాళ్ళకి తెలియజేస్తున్నాడు, మీరు నా బిడ్డలవుతారు, నేను మీ ప్రజలను అవుతాను, నేను మీ దేవుణ్ణి అవుతాను, మీరు నా ప్రజలు, నేను మీ దేవుణ్ణి. కాబట్టి మరొక ఒప్పందం మీతో చేసుకుంటాను. సీనాయి కొండ మీద చేసుకున్నటువంటి ఒప్పందం లాంటిది కాదు, అది రాతి పలకల మీద రాసినటువంటిది. కానీ ఇప్పుడు సజీవ దేవుడినైన నేను మీ సజీవమైన హృదయ పలకాల మీద నూతన హృదయంతో నూతన ఆత్మనిచ్చి మీ గుండెలపై నా యొక్క ప్రేమ ఆజ్ఞను రాస్తున్నాను. శిలువ రక్తము చేత మీ గుండెలపై నా ప్రేమ వాగ్దానాన్ని నేను రాస్తున్నాను. నూతన హృదయాన్ని మీకు ఇస్తాను, నూతన వాగ్దానం చేస్తున్నాడు. ఇది ఎజెకియేలు గ్రంథము 36వ అధ్యాయము 26, 27 వచనాలు చదవండి. ఎజెకియేలు గ్రంథము 36వ అధ్యాయము 26, 27.
మీకు నూతన హృదయమును
మీకు నూతన హృదయమును దయచేయుదును, నూతన ఆత్మను మీలో ఉంచేదను.
దయచేయుదును, నూతన ఆత్మను మీలో నుంచెదను. మీ నుండి రాతి గుండెను తొలగించి
మీ నుండి రాతి గుండెను తొలగించి
మీకు మాంసపు గుండెను దయచేయుదును.
మాంసపు గుండెను దయచేయుదును.
నా ఆత్మను మీలో ఉంచి మీరు నా చట్టములను అనుసరించినట్లు
నా ఆత్మను మీలో ఉంచి మీరు నా చట్టములను అనుసరించున్నట్లు,
నా విధులను పాటించినట్లుగా చేయుదును.
నా విధులను పాటించినట్లు చేయుదును. ఇదిగో ఆ నూతన హృదయము, నూతన ఆత్మ ఆ ప్రభువు మనకు ఇస్తున్నాడు. ప్రేమాజ్ఞను రాస్తున్నాడు. ఇదిగో ప్రభువు కార్చిన రక్తముతో ఆ యొక్క నిబంధనాన్ని సీల్ చేస్తున్నాడు.
ముద్రిస్తున్నాడు, ఆ ముద్రతో నింపుతున్నాడు మన హృదయాన్ని. కాబట్టి దేవుని యొక్క ప్రేమను మనం అర్థం చేసుకుంటూ మనల్ని మనము త్యాగం చేసుకోవడం, అనుదినము నీ సిలువలను ఎత్తుకొని నన్ను వెంబడించాలి. యేసు మనందరి తరపున సిలువను ఎత్తుకొని సిలువ పాప భారాన్ని భుజాల మీద వేసుకొని నడుస్తున్నాడు. మరి ఏమిటి సిలువ ధ్యానం? సిలువ మార్గాన్ని ధ్యానం చేయడం అంటే ఏంటి? ఒకటో స్థలము యేసు, రెండవ స్థలము ప్రేమ కోసం ప్రభు పడిన శ్రమల గురించి మనం ధ్యానం చేస్తున్నాం. ఎవరి మీద ప్రేమ కోసం? వ్యక్తిగతంగా నా బలహీనతల కోసము, నా పాపాల కోసం నలిగిపోయిన ప్రభువు గురించి. ఇదేదో ఒక తంతుగా, ఒక ఆచారంగా సిలువ మార్గాన్ని వాడి శుక్రవారం సిలువ మార్గం చేయాలి. ఇది సామూహిక ప్రార్థన. దానికంటే ఎక్కువగా వ్యక్తిగతమైనటువంటి ప్రార్థన. వ్యక్తిగతంగా నా కోసమే ప్రభు శ్రమించాడు, కష్టాలు పడ్డాడు, నేను ఇంకా పాపం చేస్తూ అతను మళ్ళా మళ్ళా సిలువ వేస్తున్నాను, కాబట్టి నేను దుఃఖపడాలి, పశ్చాత్తాపడాలి, కృతజ్ఞత తెలియజేసుకోవాలి. ప్రభువా, నా కోసం నీవు మరణించావు, నువ్వెంతో ప్రేమ కలిగిన వాడవు, దయగలిగిన ప్రభువా, నేను కూడా నన్ను నేను త్యజించుకొని త్యాగం చేసుకొని బుద్ధి నాకు ప్రసాదించు. నువ్వు ఏ విధంగా నీ ప్రాణాన్ని మాకిచ్చావో, నీవు మాకిచ్చినటువంటి శక్తియుక్తుల్ని పేరు కోసం కాదు, త్యాగం చేస్తున్నానని చెప్పుకుని గురించి కాదు, వినయముతో గోధుమ గింజలాగా భూమిలో నాటబడే ఆ యొక్క ప్రయత్నంలో ప్రతిరోజు నేను భూమిలో నాటబడాలి. నేను నాది, నా అహంకారంతో నేను, నా శక్తి, నా సామర్థ్యం నేనేమిటో చూపిస్తాననేటువంటి ఆ తత్వం నుండి బరీయింగ్ my self, తగ్గించుకొని భూమిలో, ఆకాశంలో కాదు, భూమిలోనికి నాటబడడం అనేటువంటి వినయము కలిగిన జీవితాన్ని, ఇచ్చే గుణాన్ని, త్యాగం చేసే బుద్ధిని నాకు ప్రసాదించు ప్రభు అని ప్రార్థన చేసుకుంటూ, ముఖ్యంగా శిలువ శ్రమల్లో, ఆ యొక్క శిలువ మార్గములో మనం కూడా యేసు వెంబడి నడిచి మన రక్షణకు మనం కృతజ్ఞతలు తెలియజేసుకుందాం. ఆమెన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల ప్రభువా, కృపగల సర్వేశ్వర, మాలో ఉన్నటువంటి అహంకారాన్ని ఈరోజు భూమిలో నాటాలని నువ్వు చెప్తున్నావు. తనను తాను తగ్గించుకొని వాడు హెచ్చింపబడునంటున్నావు. శిలువ మీద నీవు శిరస్సు వంచావు. ఇదిగో పరలోక రాజ్యములో మా హృదయ సింహాసనాల మీద నువ్వు కొలువై ఉన్నావు, రాజుగా ఏలుతున్నావు. రక్షణ ప్రసాదిగా, దాతగా ఈరోజు మాకు నీ దీవెనల ఆశీర్వాదాలను ఇస్తున్నావు. దేవా, ఎంత నలిగిపోయావు మా కొరకు, సిలువలో నలిగిపోయిన ప్రభువా, ఇదిగో వేదనను అనుభవించి మానసిక సంఘర్షణకు లోనై సాతానుపై, లోకాధిపతిపై విజయాన్ని సాధించడంలో నిన్ను నీవు త్యాగం చేసుకున్న దేవా, మాకు కూడా మమ్మల్ని మేము త్యాగం చేసుకునే బుద్ధిని ప్రసాదించండి. కృతజ్ఞతాభావంతో ముందుకు సాగే అనుగ్రహాన్ని ప్రసాదించండి. మా ప్రభువైన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాం ప్రభు.